దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి మనము దేవుని సన్నిధిలో రుదన చేయు వారి వలె ఉండి, మరి రుదన చేయుచు మన హృదయాలను మనము దేవుని సన్నిధిలో కృమ్మరిస్తే మరి దేవుడు దయాళుడు కదా. మరి దేవుడు ఏమంటున్నాడో చూద్దామా? యిర్మీయా 7:3లో సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింప చేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. చూడండి, మనం ఏ మార్గంలో పోతున్నాము? మన మరి సీయోను మార్గములు ప్రలాపిస్తున్నాయి అని చెప్పుకున్నాం కదా. మరి సీయోను మార్గమును తప్పిపోయినామేమో, సీయోను మార్గంలో నుంచి మనం ఏ మార్గంలోకైనా తప్పిపోయినామేమో. అయితే ఆ సీయోను మార్గంలోనికి తిరిగి మనము మన మార్గాన్ని దిద్దుకొని సీయోను మార్గమునకు వస్తే దేవుడు ఏమంటున్నాడంటే యెషయా 51:3లో యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోటవలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతులు సంగీతగానములు దానిలో వినబడును. దేవునికి స్తోత్రం. చూడండి, ఆ సీయోనుని దేవుడు ఆదరించిండు. పాడైన స్థలములను అన్నింటినీ మళ్ళీ బాగు చేసి అది ఏదేను లాగా అంటే యెహోవా తోట వలె అగునట్లు దానిని చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, యెషయా 51:11లో యెహోవా విమోచింపబడిన వారు సంగీత నాదములతో, అంటే తిరిగి మళ్ళీ సీయోను మార్గంలోనికి వచ్చి తమ నడతలను తమ మార్గాలను దిద్దుకున్నవారు తిరిగి మరి ఆ యెహోవా సన్నిధికి వచ్చిన వారిని వారికి సంగీత వాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వారి తల మీద ఉండును, వారి సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నేనే నేనే మిమ్మును ఓదార్చువాడను. మనము దుఃఖముతో మరి దేవుని సన్నిధిలో మనము రుదనము చేసినప్పుడు ఆయన మనల్ని విమోచించి మరి తిరిగి మనలోనికి సంగీతము నిత్య సంతోషము మన తలల మీదకి ఇస్తాడంట. అంతేకాదు, మనము మరి దుఃఖాన్ని నిట్టూర్పునంతయు మన దుఃఖమును తొలగించి ఆయన ఆనంద భరితులుగా చేస్తానని దేవుడు సెలవిచ్చినాడు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా దేవుని సన్నిధిలో మన మార్గాలను దిద్దుకొని తిరిగి దేవుని సన్నిధికి వచ్చి మనము ఆయన